రీసెంట్గా మేము ఒక ప్రెగ్నెన్సీ వాళ్ళకు హెల్ప్ చేసినాం. సో ఆ వీడియో చూసి వీళ్ళు మా దగ్గరికి వచ్చిర్రు. వాళ్ళే దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారంటే వీళ్ళు ఇంకా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారు. సో నేను చెప్పలేకపోతున్నా ఇంకా వాళ్ళ సిచ్యువేషన్. మీకు నా కళ్ళల్లో వాటర్ చూస్తే తెలుస్తాయి.
చదివించారు, బాగానే ఉంది. తర్వాత ఇక వేరే చోటుకి వాళ్ళకి చూడమని చెప్పి ఇంట్లో నుండి గెంటేశారండి బయటికి.
ఇంట్లో నుంచా?
బాగా వీక్గా ఉన్నారు అయ్యని చెప్పేసి అన్నారు. సరే అన్న, ప్రెగ్నెన్సీ వచ్చిన టూ మంత్స్కే మళ్ళీ పోయింది. ప్రెగ్నెన్సీ టైంలో కనీసం తినడానికి ఫుడ్ కానీ ఏముండేది కాదు. కనీసం ఒక్కొక్క రోజు అయితే తిను పస్తులుంటే నాకు పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. నా బేబీని నేను ఏదోలాగా నేను పెంచుకుంటాను, కూలని అలా చేసుకుంటాను. కనీసం మా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒకరోజు అసలు మేము ఎందుకు బతుకుతున్నామా మాకే తెలియకుండా ఉంది. ప్రెగ్నెన్సీ ఈ రోజులో ఒక బేబీ పుడుతుందంటే ఎంతమంది ఎంత హ్యాపీగా ఉంటారు. అలాంటి మా ప్రెగ్నెన్సీ వస్తుందంటేనే మా ఇద్దరికి భయం వేస్తుంది. ఈసారి నేను ఉంటుందా, నిలబడతా ఏంటి అని. అంటే మాకు తినడానికి తిండి కూడా లేని సిచ్యువేషన్ మాది.
Hello guys, welcome back to Shalini Vlogs. మన దగ్గరికి ఒక అన్న ఒక అక్క వచ్చిర్రు. సో వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ వాళ్ళే చెప్పిండు, అంటే చిన్నప్పటి నుంచి స్ట్రగుల్ అయినాయి అవన్నీ నాకు చెప్పిండు. వాళ్ళు చెప్తుంటే నిజంగా నాకు ఏడుపు వచ్చింది, నిజంగా చాలా ఏడుపు వచ్చింది. మీరు నమ్ముతారు నమ్మరు. రీసెంట్గా మేము ఒక ప్రెగ్నెన్సీ వాళ్ళకు హెల్ప్ చేసినాం. సో ఆ వీడియో చూసి వీళ్ళు మా దగ్గరికి వచ్చిర్రు. వాళ్ళే దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారంటే వీళ్ళు ఇంకా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారు. సో నేను చెప్పలేకపోతున్నా ఇంకా వాళ్ళ సిచ్యువేషన్. మీకు నా కళ్ళల్లో వాటర్ చూస్తే తెలుస్తాయి. అంత అంత ఆ పొజిషన్లో ఉన్నారు. సో నా కోసం హెల్ప్ అని అయితే పక్క వచ్చిర్రు. నేను చేస్తా, చేసే ముందు వాళ్ళు నా ప్రాబ్లం తెలియాలక్క, ఇప్పుడు నా ప్రాబ్లం తెలియాలక్క, మేము ఈ పొజిషన్లో ఉన్నాము అని చెప్పి వాళ్ళంతలో వాళ్ళే నేను వీడియో చేస్తా కానీ మమ్మల్ని నేనే హెల్ప్ చేస్తా అన్న, అమౌంట్ అయితే హెల్ప్ చేస్తా అన్న, కానీ నా ప్రాబ్లం పది మందికి తెలియాలక్క, ఇలాంటి సిచ్యువేషను అని చెప్పి చెప్పడానికి వాళ్ళే కెమెరా ముందుకు వచ్చారు. నేనేం చెప్పలేకపోతున్నా, వాళ్ళ ప్రాబ్లం ఏందో వాళ్ళ మాటలలో నిందాము. సో హాయ్ అక్క, మీ పేరు?
నా పేరు మానస.
మానస. మీ పేరన్నా?
అర్జున్.
అర్జున్. ప్రాబ్లం ఏందన్నా నాకు చెప్పిర్రు, నాతో పాటు చూసే సబ్స్క్రైబర్స్ కూడా చెప్పండి.
మేము చిన్నప్పటి నుండి అమ్మ నాన్న లేరు.
నీకా?
పుట్టిన వెంటనే మా అమ్మ నాన్న చనిపోతే మా చిన్నాన్న వాళ్ళు పెంచారు.
చిన్న వాళ్ళు.
చిన్నాన్న వాళ్ళు పెంచి అలాగే స్కూల్లో గట్టా చదివించుకోవడం, ఫుడ్ గట్టా వాళ్ళు పెట్టేవాళ్ళు. ఐదో తరగతి దాకా ఐదో తరగతి దాకా వాళ్ళు చూశారు, చదివించారు, బాగానే ఉంది. తర్వాత ఇక వేరే చోటుకి వాళ్ళకి చూడమని చెప్పి ఇంట్లో నుండి గెంటేశానండి బయటికి.
ఇంట్లో నుంచా?
మేము ఎందుకు చూడాలి నిన్ను, ఎన్నాళ్ళు చూసు, ఇక మాకు అవసరం లేదు, మేము చూడాలని అంత అవసరం లేదు మాకు అని బయట పంపండి. బయటికి వెళ్ళిపోయి వేరే హాస్టల్లో గట్ట ఉండేవాడిని. హాస్టల్లో అలాగే టెన్త్ క్లాస్ దాకా టెన్త్ చదువుకునేవాడిని. అలాగే చదువుకుండా పార్ట్ టైం ఏదో ఒకటి వాటర్ బాటిల్ వేయడం, పేపర్ వేయడం, అలాంటి చిన్న చిన్న వర్క్లు, గ్యాస్ గట్ట వేయడం, అలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ టెన్త్ దాకా చదివాం. టెన్త్ చదివిన తర్వాత మా సార్ ఒక ఆయన నా చదువు చూసి ఇంటర్ చదివించాడు. ఆయన ఇంటర్ చదివిస్తే ఇంటర్ ఆపేసి వాళ్ళు చిన్న జాబ్ గట్ట చేసుకోవడం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలకి తిన పరిచయం అయింది. తిన పరిచయం అయితే దీనికి మ్యారేజ్ చేసుకు మ్యారేజ్
మీరు అంటే చుట్టాలు వాళ్ళని పిలిచి చేసుకురా, మీరే సపరేట్గా చేసుకు ఎట్లా ఎక్కడ చేసుకుర్రు?
ఎవరు లేరు, మేము ఇద్దరం చేసుకున్నాం. ఇంకెవరు గుళ్ళో గుళ్ళో తీసుకెళ్ళి పెద్దమ్మ టెంపుల్లో మ్యారేజ్ చేసుకున్నాం.
గుడిలో. ఏడ గుడి? పెద్దమ్మ తల్లి టెంపుల్, హైదరాబాద్ పెద్దమ్మ తల్లి టెంపుల్.
పెద్దమ్మ టెంపుల్లో
ఓకే.
ఇక్కడే చేసుకున్నాం. చేసుకున్న తర్వాత దీనికి కొన్నాళ్ళు కలిసి ఉన్న ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే ఫస్ట్ ప్రెగ్నెన్సీ నా ఫుడ్ పెట్టే సిచ్యువేషన్ కూడా లేదు తినకప్పుడు. నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఏదో ఇక ఉన్నామంటాకే తప్ప ఫుడ్ ఒకరోజు వాటర్ తాగి పడుకోవడం, ఒకరోజు పస్తుండి పడుకోవడం, ఫుడ్ కూడా తినడం లేదు. తన ప్రెగ్నెన్సీ సమయంలో చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. ప్రెగ్నెన్సీ విషయంలో ఇబ్బంది పడిపోతే ప్రెగ్నెన్సీ పోయింది, నా ప్రెగ్నెన్సీ పోయింది.
పోయింది.
అలాగే ఇద్దరం పని చేసుకుంటా ఏదో ఒకటి జీవితంగా సాగిస్తున్నాం.
ఇప్పుడు మీరు ఏం పని చేస్తారన్న?
ఇప్పుడు డీమార్ట్లో చేస్తాం,
డీమార్ట్లో. ఎంత వస్తాయి శాలరీ?
పదిహేను వేలు గట్టా వస్తుంది.
పదిహేను వేలు. ఈ అక్క ఏం పని చేస్తుంది?
ఇంటి దగ్గర ఉంటుంది, బ్లడ్ గట్ట తక్కువగా ఉంటుంది, ఎక్కువ పని చేయలేదు తను, పని చేయి పడిపోతూ ఉంటుంది కళ్ళు తిరిగి.
ఎందుకు? ఓకే, నువ్వు చెప్పక్క, అన్నని ఇష్టపడి చేసుకున్నావా లేకపోతే?
లేదు, ఇష్టపడే చేసుకున్నాం, ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. అంటే మా అమ్మకి నేను ఒక్కదాన్నే, మా అమ్మ బాగా ముసలావిడ. అయితే ఇంకా మాకు రిలేటివ్స్ కట్టా కానీ అసలు మా చిన్నప్పటి నుంచి కూడా ఎవరూ లేరు. మా అమ్మ టెన్త్ వరకు చదివించింది గవర్నమెంట్ స్కూల్లోనే. తర్వాత మేమిద్దరం కాలేజ్లోను పరిచయం అయ్యి ఇంకా పెళ్లి చేసుకున్నాం. చేసుకున్నాక ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా అప్పుడు ఫుడ్ కానీ ఏమి ఉండేది కాదు. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే బాగా తినాలమ్మా, బా బాగా వీక్గా ఉన్నారు అయ్యి అని చెప్పేసి అన్నారు. సరే అన్న ప్రెగ్నెన్సీ వచ్చిన టూ మంత్స్కే మళ్ళీ పోయింది. తర్వాత చాలా డీప్లోకి వెళ్ళిపోయాం. తర్వాత మళ్ళీ ఒక సిక్స్ మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. మేము హాస్పిటల్కి గట్టా వెళ్తే ఏదో ఒక రీజన్ చెప్పేవారు మాకు, ఇలాగ బ్లడ్ లేదు అవి లేదని. ఇంటికాడ మాకు కనీసం ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండేది కాదు. అయితే మాకు ఇంటి తనకు వచ్చే మనీయే మాకు ఇంటి రెంట్ కానీ కరెంట్ కానీ వీటికే పోయాయి. కనీసం మా ప్రెగ్నెన్సీ టైంలో కనీసం తినడానికి ఫుడ్ కానీ ఏమి ఉండేది కాదు. కనీసం ఒక్కొక్క రోజు అయితే తిను పస్తులుంటే నాకు పెట్టిన రోజులు చాలా ఉన్నాయి. అలా లైఫ్ ఏదో ఉంది అనుకుంటే సడన్గా ఫోర్త్ మంత్ వచ్చేటప్పటికి కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత తను హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంక ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ పోయింది, అసలు ఫుడ్ లేదు ఏం లేదు అని చెప్పేసి మా హస్బెండ్ని బాగా తిట్టారు. బాగా తిడితే ఇంకా మాకు ఇంకా లైఫ్ ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత మళ్ళీ ఒక one and half year gap దాకా నాకు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు. తర్వాత వచ్చింది. రీసెంట్గానే మేము మీ వీడియోస్ చూసాం, అందులో ప్రెగ్నెన్సీ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు కదా, అలా నాకు ఈసారి ఏదైనా హెల్ప్ చేస్తే నాకు నాకు నా బేబీకి ఏదైనా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి చూస్తున్నాం. మీరు ఏదైనా హెల్ప్ చేస్తే.
ఇప్పుడు నువ్వు బేబీ అంటున్నావు, నీకు ఇప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీయా?
ఇప్పుడు ప్రెగ్నెన్సీ థర్డ్ మంత్ నాకు.
ఇప్పుడు థర్డ్ మంత్.
కానీ ఇప్పుడు మరి మరి పని కానీ లేకపోతే హాస్పిటల్కైనా దేనికైనా సరే మీరు ఏదైనా నాకు హెల్ప్ చేస్తే దాన్ని బట్టి నేను నా బేబీ కొంచెం హెల్తీగా ఈసారైనా నా ప్రెగ్నెన్సీ నిలబెడతేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కదా నా బేబీకి ఏదైనా మీరు హెల్ప్ చేస్తే నా ప్రెగ్నెన్సీ టైంలో సేఫ్ అంటే నా బేబీని నేను ఏదోలాగా నేను పెంచుకుంటాను, కూలని అలా చేసుకుంటాను. కనీసం మా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒకరోజు అసలు మేము ఎందుకు బతుకుతున్నామా మాకే తెలియకుండా ఉంది. ఇతనికి పేరెంట్స్ లేడు, ఒక్కడే ఉన్నాడు.
నీకు లేరా?
మా అమ్మగారు ఉన్నా సరే వాడు మా అమ్మగారు బాగా ముసలావిడ, ఆవిడ ఏమీ పని చేసుకోలేదు.
ఆస్తి, ఇల్లు, పొలాలు.
మాకంటే ఏమీ లేవు.
మీ మమ్మీ ఏం చేస్తుంది?
వేరే వాళ్ళ ఇంట్లోనూ వంట పని గట్టా చేస్తూ ఉంటుంది, విలేజ్లో ఉంటుంది. మేము ఏదైనా ఇక్కడ బతుకుదేరు గురించి అని వచ్చాము. కనీసం ప్రజెంట్ ఇప్పుడు అతను ఒక్కడే చేస్తున్నాడు. ఈ నా ప్రెగ్నెన్సీ టైం వల్ల నా బ్లడ్ లేక లో బీపీ అయిపోయి ఇటు వెళ్ళలేని పరిస్థితి అన్నట్టు అయిపోయింది మాకు. కనీసం ఇప్పుడు నా మాకంటూ మా ఇద్దరికంటూ ఎవరైనా బేబీ ఉంటే చెప్పుకోవడానికి మాకంటూ ఉంటుందేమని చెప్పేసి మేము అనుకుంటున్నాము. మీరే ఏదైనా
అక్క నువ్వు కాలేలు చేతులు ఏం పట్టుకోకుండా ఎక్క ఏడవకండి, ఫస్ట్ ఏడవకండి. నువ్వు ఎందుకంత అదైపోతున్నావు?
ఎందుకంటే టూ ప్రెగ్నెన్సీస్ పోయాక థర్డ్ ప్రెగ్నెన్సీ నిలబెడతాన్న థాటే లేకుండా పోయింది. ఎందుకంటే ఎక్కడో చిన్న హోప్ ఏదైనా నిలబెడుతుంది. ప్లస్ మా ఇద్దరికంటే ఒక బేబీ ఉంది, మేమిద్దరం ఏదైనా బాధ చెప్పుకోవడానికైనా దేనికైనా ఒక బేబీ మాకు ఉంది అన్న తృప్తి అయినా మాకు ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. గాడ్ గిఫ్ట్లో నిజంగా మీరు మీ యూట్యూబ్ ద్వారా మేము చూసాము, మీరే ఏదైనా హెల్ప్ చేసి మాకు నాకు ఈ ప్రెగ్నెన్సీ నిలబెట్టి నాకు పాప బాబో నిలబెట్టేలా చూడండి. నిజంగా దేవుడి దయ వల్ల నా ప్రెగ్నెన్సీ నిలబడి నాకు పాప బాబో పుడితే నేను మీ పేరే పెట్టుకుంటాను.
ఏడవకండి ఏడవకండి ఏడవకండి. ఫస్ట్ మీరు అంత లో కాకండి. ఎందుకు అవుతారు మొత్తము ఏదో వీక్గా ఎందుకు అయిపోతారు అట్లా? ఫస్ట్ ప్రశాంతంగా ఉండండి. బేబీ ఉంది, నువ్వు అంత ఏడవద్దు ఫస్ట్, అంతగానం ఆలోచించొద్దు దేనికోసం. ఎట్లా ఆలోచిస్తున్నా అంటే ఆమె పేరుకు మా మాటలు మాట్లాడుతుంది కానీ ఇట్లా బాడీ మొత్తం వీక్ అంటే లో అయిపోయి ఆమె బాడీ ఎంత కూల్గా అయింది తెలుసా? ఇంకో ఇంగో ఎంత చా కూల్ అయిపోయింది ఆమె బాడీ, చాలా కూల్ అయిపోయింది. అందుకు అంత లో అవుతున్నావు అంటే ఏమైనా ఎందుకు అంతగానం ఆలోచిస్తున్నావు?
ఎందుకంటే మాకంటూ చెప్పుకోవడానికి వెనక కానీ ముందు కానీ ఎవ్వరూ లేరు. లైఫ్ మొత్తం మేమిద్దరే నీడ. కనీసం టూ ప్రెగ్నెన్సీస్ పోయినా ఎవ్వరు కూడా చిన్న హెల్ప్ అనేది కూడా లేదు. అది కూడా ఒక ప్రెగ్నెన్సీ ఈ రోజులో ఒక బేబీ పుడుతుందంటే ఎంతమంది ఎంత హ్యాపీగా ఉంటారు. అలాంటి మా ప్రెగ్నెన్సీ వస్తుందంటేనే మా ఇద్దరికి భయం వేస్తుంది. ఈసారి నేను ఉంటుందా, నిలబడతా ఏంటి అని. అంటే మాకు తినడానికి తిండి కూడా లేని సిచ్యువేషన్ మాది. ఆఖరికి మా పరిస్థితి అనేది చాలా దారుణంగానే అయింది. ఒక్కొక్క టైంలో అయితే మేము ఫుడ్ కోసం మా సైడ్ పెద్దమ్మ టెంపుల్లోనూ ఫుడ్ పెడతారు కదా, మేము పనికి తను పనికి వెళ్ళలేని రోజున కట్ట మేము ఆ పెద్దమ్మ తల్లికి వెళ్ళి ఫుడ్ తిన్న రోజులు మాకు ఎన్నో ఉన్నాయి. అంత అలాంటి సిచ్యువేషన్ నుంచి మేము ఉన్నాం ఈ రోజున.
ఏడవకక్క, నువ్వు చెప్తే నాకే బాధ అనిపిస్తుంది. ఈసారి నేను నీకు అక్కలాగా అనుకో, చెల్లెలాగా అనుకో, నేను నీకు హెల్ప్ చేస్తాను. ప్రెగ్నెన్సీకే కాకుండా నువ్వేమన్నా నీ ఇంట్లో ఉండి ఏదన్నా పని చేసుకోవడానికైనా నేను హెల్ప్ చేస్తాను, ఓకేనా? అంతేం నువ్వు అంత టెన్షన్ పెట్టుకోకు. ఫస్ట్ నువ్వు అంతగానం ఏదో ఆలోచిస్తున్నావు, ఆలోచించుడు ఆపేసేసరినా. ఎందుకు అంత లో అవుతున్నావు? లో బీపీ ఉంది నీకు, ఎందుకు అంత ఆలోచిస్తున్నావు? బాడీ మొత్తం కూల్ అయిపోయింది, ప్రశాంతంగా ఉంది. కొన్ని వాటర్ కొన్ని వాటర్ తీసుకురా.
నిజంగా నాలాంటి పరిస్థితి అయితే అసలు ఏ ఆడపిల్లకి కూడా రాకూడదు తెలుసా. ఎందుకంటే మేము పడే నరకం కానీ, మేము పడే బాధ కానీ ఏ ఆడపిల్లకి వస్తే మళ్ళీ ఆ లైఫ్లో ఎవరు కూడా అలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేరు. మేము ఇంత ఎంత బాధ అనిపిస్తాం అన్నదో మా ఇద్దరికే తెలుసు. ఎన్నో నిద్రలేని రాత్రులు, ఫుడ్ లేని రాత్రులు, గుడికి వెళ్ళి తినడం చేయడం. నిజంగా ఏ అమ్మాయికైనా ప్రెగ్నెన్సీ వస్తే ఆ అమ్మాయి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండదు బిడ్డను కనేంత వరకు కూడా. మాలాంటి సిచ్యువేషన్ బట్టి ఆ దేవుడు ఏ ఆడపిల్లకి రాకూడదనే కోరుకుంటాను నేను నిజంగా ఖచ్చితంగాను.
కొన్ని వాటర్ తాగు ఫస్ట్. ఫుడ్ తిన్నావా?
లేదండి, తినలేదు.
ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టు. సో ఏం టెన్షన్ పడకండి అక్క, నీకు నేనున్న ఒక చెల్లెలాగా అనుకుని అక్కలాగా అనుకుని ఈసారి నీ ప్రెగ్నెన్సీ వచ్చి అది ఉండి మీ పాప పుట్టి మీ పాపకు అదేంది మీ పాప పుట్టి నీ చేతిలోకి వచ్చేదాకా నేను నీకు తోడుగుంటా. అంతేకాకుండా నీకు ఇంట్లో కూర్చొని ఏదన్నా పని చేసుకోవడానికి అట్లా ఇట్లా మేము ఆలోచిస్తాం, ఏదన్నా పని చేసుకోవడానికి వస్తుంది అట్లాంటివి ఏమన్నా ఉంటే మేము హెల్ప్ చేస్తాం, ఓకేనా? చెప్తున్నా, నా నుంచి ఒక్క ప్రామిస్ అయితే చేస్తా, నీ పాప నీ చేతిలోకి వచ్చేదాకా నేను నీకు సపోర్ట్గా ఉంటా, ఓకేనా?
నిజంగా మాకు అలా హెల్ప్ చేస్తే నిజం మా బేబీకి మీ పేరే పెట్టుకుంటామండి మేము నిజంగాను. నిజంగా ఇప్పుడు మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ దేశంలో, కానీ ఎవ్వరు కూడా అలా చూసి వెళ్ళిపోవడమే కానీ ఎవరు ముందుకు వచ్చి చిన్న హెల్ప్ చేయడం అన్నది ఎవ్వరు లేరు. నిజంగా మాకు ఆ దేవుడు పంపింది అనుకుంటున్న గాడ్ గిఫ్టే మీరు నిజంగా మాకు. నిజం మీ వీడియోస్ చూడడం, మేము మీ దగ్గరికి రావడం, మీరు నిజంగా మా హెల్ప్ చేస్తారంటే మాకు అంత మించింది ఏమీ లేదు. నిజంగా మీ కాళ్ళు పట్టుకుని మీకు తప్పే లేదండి మాకు.
వద్దు వద్దు అక్క, నువ్వు ప్రెగ్నెన్సీతో ఉన్నావు, అట్లా పట్టుకోవద్దు పాపం అక్క, సరేనా? నువ్వు ఏడవకు, ఫస్ట్ టెన్షన్ పడకు, నువ్వేం మాట్లాడకు, ప్రశాంతంగా కూర్చో, నువ్వేం నీ నోట్లకి ఏం మాటొద్దు, సరేనా?
సరే, thanks.
So.